ఈరోజు పాఠంలో యిత్రో మోషేకు సలహా ఇస్తున్నాడు. న్యాయాధిపతులను నియమించవలసిందిగా హితవు చెప్తున్నాడు. అల్లుడా, నీవు ఈ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నావు. ఉదయం మొదలుకొని రాత్రి వరకు నిర్విరామంగా సేవ చేస్తున్నావు. ఈ పద్ధతి మంచిది కాదు. నీవు నీతో ఉన్న ఈ ప్రజలు నలిగిపోతారు. ఈ పని నీకు మిక్కిలి భారం. నీ ఒక్కడివే చేయలేవు. కాబట్టి నా మాట విను. నేను నీకు ఒక ఆలోచన చెప్తాను. దేవుడు నీకు తోడై ఉంటాడు. ప్రజల పక్షాన నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యాలను దేవుని వద్దకు తేవాలి. నీవు వారికి ఆయన కట్టడలను, ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడువవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యములను వారికి బోధించాలి. గమనించాలి, యిత్రో తన అల్లుణ్ణి ఎంతో ప్రేమించాడు. అల్లుడంటే మంచి అభిమానముంది. మోషే కుటుంబాన్ని తెచ్చి అతనికి అప్పగించి కొన్ని రోజులు అక్కడే ఉండిపోయాడు. మోషే చేస్తున్న పని చూచాడు, ఆశ్చర్యపోయాడు. ఇది శక్తికి మించిన పని. అల్లుడు నలిగిపోతున్నాడు. ఇంత బరువు ఎందుకు పెట్టుకోవాలి? అల్లుడా, నీకొక ఉపాయం చెప్తానంటున్నాడు. ఏమిటా ఉపాయం? నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుష్యులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకడు, 100 మందికి ఒకడు, 50 మందికి ఒకడు, 10 మందికి ఒకడు వారి మీద న్యాయాధిపతులనుగా నియమించాలి. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చాలి. అయితే గొప్ప వ్యాజ్యాలను నీ వద్దకు తేవాలి. ప్రతి అల్ప విషయాన్ని వారే తీర్చవచ్చు. ఆ విధంగా వారు నీతో కూడా ఈ భారం మోస్తే నీకు సులువుగా ఉంటుంది. దేవుడు ఇలాగు చేయడానికి నీకు సెలవిస్తే నీవు ఈ పని చేస్తూ దాని భారాన్ని సహించగలవు. ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానంగా వెళ్తారు. మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతా చేశాడు. ఇశ్రాయేలీయులందరిలో సామర్థ్యము గల మనుష్యులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకణ్ణి, 100 మందికి ఒకణ్ణి, 50 మందికి ఒకణ్ణి, 10 మందికి ఒకణ్ణి న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులనుగా నియమించాడు. వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీరుస్తారు. కఠిన వ్యాజ్యములను మోషే వద్దకు తెస్తూ స్వల్ప వ్యాజ్యాలను వారే తీరుస్తూ వచ్చారు. తరువాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశానికి వెళ్ళాడు. ఇప్పుడు వివరాలు వినండి. మోషే మామ సలహా ఎలా ఉంది? బాగానే ఉన్నట్లు కనిపిస్తుంది. కాని సోదరీ సోదరులారా, లోకంలో రెండు విధాలైన జ్ఞానం ఉన్నది. దేవుని జ్ఞానం, లోక జ్ఞానం. యిత్రో జ్ఞానమంతా లౌకికం.
ఇది దేవుని జ్ఞానం కానే కాదు. లోకంలో వ్యాపారం చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు ఎందరో లోకజ్ఞానంలో ఆరితేరిన వారున్నారు. ఇలాంటి వారు సంఘనాయకులైతే సంఘాలకు గొప్ప ప్రమాదం. వీరికి ఆధ్యాత్మిక వివేకం లేదు. లౌకికమైన విధానాలు దేవుని సంఘంలో పనిచేయవు. యిత్రో సలహాలు స్థూలంగా చూస్తే మంచివే. మోషే అంతగా కష్టపడాల్సిన అవసరమేమిటి? పనిని సులభతరం చేసుకోవాలి. తక్కువ సమయంలో ఎక్కువ పని అయ్యేట్లు చూడాలి. బాధ్యతలను నమ్మకమైన వ్యక్తులకు అప్పగించాలి. తాను హాయిగా కూర్చోవచ్చు, కర్రపెత్తనం చేయవచ్చు, ఉపాయంతో పని గడుపుకోవాలి. మోషే ప్రతి చిన్న పని తన నెత్తిన వేసుకోకూడదు. అతడు తన ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇత్రోకు అల్లుడంటే ఎంతో ప్రేమ. అయితే ఇందులో ఒక ప్రమాదం పొంచి ఉన్నది. దేవుడు నిర్ణయించిన విధానం దేవుడే మార్చాలి కాని మనం అందులో మార్పులు చేర్పులు చేయకూడదు. యిత్రో సలహా మోషే క్షేమం కోరి ఇచ్చినదే. కాని యిత్రో మోషేను ప్రేమించినంతకంటే దేవుడు మోషేను ఎంతో ఎక్కువ ప్రేమించాడు. పని ఇచ్చిన దేవుడే ఆ పనికి సమానమైన శక్తిని ఇవ్వగలడు. ఇత్రోకు దేవుని కంటే ఎక్కువ జ్ఞానం ఉన్నదా? దేవుని ప్రేమను మనం సందేహించగలమా? దేవుడు తన సేవకులకు ఎక్కువ పనిభారం పెట్టి వారిని వేధిస్తాడా? అయినా మోషేను గురించి యిత్రో అంత జాలిపడాల్సిన అవసరమేమిటి? దేవుని పనిని గురించిన నియమ నిబంధనలు దేవుడే ఏర్పరచాలి, యిత్రో కాదు. మోషే యిత్రో సేవకుడు కాదు, దేవుని సేవకుడు. తన అల్లుణ్ణి దేవుడు ఎంతో కష్టపెడుతున్నట్లు యిత్రో సానుభూతి ఒలకపోస్తున్నాడు. మోషే చేయలేని పని దేవుడతనికి నియమించలేదు. పని చేయించేవాడు దేవుడు, పనిచేసేవాడు కూడా దేవుడే. మోషే దేవుని జతపనివాడు. అలాంటప్పుడు యిత్రో సలహా కేవలం అప్రస్తుతం. మా శ్రోతలను ఒక్కసారి ఏదేను తోటలోని వృత్తాంతం వైపు దృష్టి మరల్చమని కోరుతున్నాము. ఆ తోటలో ఏమి జరిగింది? ఆది సర్పం హవ్వకు సలహా ఇస్తున్నది. అది ఎటువంటి సలహా? చూడమ్మా శ్రీమతి హవ్వ, ఈ చెట్టు పండు నీవు తినాలి, తింటే నీకు జ్ఞానం వస్తుంది. దేవుడు నిన్ను తినవద్దన్నాడు అంటే నీకు జ్ఞానం రావడం దేవునికి ఇష్టం లేదు. అయితే నీ మేలు కోరేవాడైతే ఈలాంటి ఆంక్షలు పెడతాడా? మీరు బాగుపడడం దేవునికి ఇష్టం లేదు. మిమ్మల్ని బాధపెట్టి దేవుడు సంతోషిస్తాడు అంటూ సర్పం ఎన్నెన్నో సలహాలు చెప్పింది. యిత్రో సలహాలు కూడా అచ్చం అలాగే ఉన్నాయి. మోషేకు మంచిదైన పక్షంలో దేవుడే అలాంటి ఏర్పాటు ప్రారంభంలోనే చేసి ఉండేవాడు గదా.
ఇందులో మరో రహస్యముంది. దేవుడు నేరుగా మోషేతో పనిచేస్తున్నాడు. మోషేకు దేవునికి మధ్యవర్తి ఎవరూ అక్కర్లేదు. ఇశ్రాయేలు జాతిని విమోచించడానికి కావలసిన బలం, జ్ఞానం, వెలుగు దేవుడే ఇస్తాడు. ఇందులో మూడో వ్యక్తి జోక్యం అనవసరం. ఈ విధంగా యిత్రో దేవుని సేవకుని మీద ఒత్తిడి తేవడం దేవునికిష్టం లేదు. దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడాడు. అనేక మందికి దేవుడితో ముఖాముఖి సంభాషణ అంతగా ఇష్టముండదు. ప్రతిదానికి దేవుని సలహా ఎందుకు అంటూ తృణీకరిస్తారు. మనుష్యులను సలహా అడుగుతారు గాని దేవుణ్ణి అడగనే అడగరు. లేదా సంఘం ద్వారా పనిచేస్తామంటారు. లేదా సాంప్రదాయాన్ని అనుసరిస్తారు, సంస్థలను ఆశ్రయిస్తారు. వీటన్నిటిని మించి దేవుణ్ణి సంప్రదించడం ముఖ్యం. దేవుని బిడ్డ ఏమి చెప్పాలి? దేవుడు ఇలా సెలవిస్తున్నాడు అనాలి. అంతేకాని వారు వీరు చెప్పింది ప్రమాణంగా తీసుకోకూడదు. దైవసేవకుడు దేవునికి లెక్క అప్పగించాలి. అతడు దేవునికే బాధ్యుడు. యిత్రో ఇచ్చిన సలహా ప్రకారం 70 మందితో ఒక న్యాయవాద వ్యవస్థను మోషే తయారు చేశాడు. దీనిలో నుండి వచ్చినదే సన్హెద్రిను సభికుల సంఖ్య. అది కూడా 70 మందితో ఏర్పడిన సంస్థ. ఈ సంఘటన తరువాత 1500 సంవత్సరాలకు 70 మంది సన్హెద్రిను సభికులు యేసు ప్రభువును సిలువ వేయడానికి ఏకగ్రీవంగా తీర్మానించారు. మోషేకు ఇలాంటి ఏర్పాటు అనవసరం. దేవుడు మోషేను ఏర్పరచుకున్నాడు. మోషేకు పని అప్పగించాడు. 70 మంది పని ఒక్క మోషే చేయగలడు. కాని ఒక్క మోషే పని ఈ 70 మంది కూడా చెయ్యలేరు. ఇదే దైవసేవలోని రహస్యం. దైవసేవకునికి కావలసిన శక్తి ఇచ్చేవాడు పరిశుద్ధాత్మ. అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం ఇదే మాట చెబుతోంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు అన్నాడు ప్రభు. ఈ రోజున క్రైస్తవులు ఏవో కొత్త పద్ధతులు ప్రయోగించాలని చూస్తున్నారు. దాని ద్వారా విజయం సాధించగలమని అపోహపడుతున్నారు. అందరికీ అనుకూలమైన బోధలు చేయడానికి పూనుకుంటున్నారు. నేటి తరానికి సువార్త ప్రకటించాలంటే ఆధునిక పద్ధతులు వాడాలని వీరి అభిప్రాయం. సోదరీ సోదరులారా, మనం వాడే పద్ధతి మీద సువార్త ఆధారపడి ఉండదు. సువార్తలో గొప్ప శక్తి ఉన్నది. అది లోకజ్ఞానం కాదు. లౌకిక పద్ధతులు సువార్త సేవకు బొత్తిగా పనికిరావు. 1 కొరింథీ 3వ అధ్యాయం 18-19 వచనాలు. ఎవడునూ తనను తాను మోసపరచుకొనకూడదు. మీలో ఎవడైనా ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకొన్న ఎడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావాలి.
ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనమే. జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకుంటాడు. జ్ఞానుల యోచనలు వ్యర్థములు అని ప్రభువుకు తెలుసు. అపొస్తలుడైన పౌలు 1 కొరింథీ 2:4 స్పష్టంగా చెబుతున్నాడు, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలని నేను మాట్లాడినా, సువార్త ప్రకటించినా జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగించక పరిశుద్ధాత్మ దేవుని శక్తి కనపరిచే దృష్టాంతాలనే వినియోగించాను. సోదరీ సోదరులారా, చమత్కార భాష, కుయుక్తిగల మాటలు వాడి ప్రజలను ఆకర్షించడం అది దైవ సేవ కాదు. మనకు దేవుని జ్ఞానం కావాలి. దేవుని జ్ఞానమే మనల్ని నడిపించాలి. దేవుని శక్తి కావాలి. అంతేగాని కొత్త పద్ధతుల వలన మాత్రమే ఏమీ ప్రయోజనం లేదు. సోదరుడా సోదరి, లోకజ్ఞానం మీద ఆధారపడకండి. పైనుండి వచ్చే జ్ఞానం దేవుని జ్ఞానం, దానిమీదనే ఆధారపడాలి. ఇత్రోను గురించి మనం ఎన్నో సంగతులు విన్నాము. ఇత్రోకు 7 కుమార్తెలు. వీరందరూ గొర్రెలు కాచేవారు. మోషే ఎంతో కాలం యిత్రో దగ్గర పనిచేశాడు. కాని ఇప్పుడు ఇత్రోకు మోషే లోబడవలసిన పని లేదు. యిత్రో సలహాలు దేవుని జ్ఞానానికి భిన్నమైనవి. దైవసేవ వేరు, లోకంలో ఉద్యోగం చెయ్యడం వేరు. ఉద్యోగికి జీతం వస్తుంది, అది పనివానికి దొరికే వేతనం. పనిని బట్టి జీతం. జీతగాడు యజమాని కాడు, జీతగాడు జీతగాడే. ఏదైనా కష్టం వస్తే పని విడిచిపెట్టి వెళ్లిపోతాడు. కాని దైవసేవకుడు అలా కాదు. అతడు దేవుని జత పనివాడు. ఈ సందర్భంలో క్రైస్తవ నాయకత్వాన్ని గురించి కొన్ని ఆలోచనలు మనకు రావటం సహజం. యిత్రో నాయకత్వ లక్షణాలను మోషేకు నేర్పాలని చూస్తున్నాడు. అలాగే ఈ రోజున కూడా లోకంలో పెద్ద పెద్ద సంస్థల్లో పనిచేసిన వారు నాయకులు అవే సూత్రాలను తెచ్చి దైవసేవకు వర్తింపచేయాలని చూచి విఫలులవుతున్నారు. యేసు ప్రభువు నాయకులకిచ్చిన శిక్షణ ఎలాంటిదో గుర్తించండి. ఆయన తన శిష్యులను తన దగ్గరే ఉంచుకున్నాడు. శిష్యులు యేసు ప్రభువు పద్ధతులు నేర్చుకున్నారు, ఆయననే అనుకరించారు. యేసు మాటలు, చేతలు, యేసు వ్యక్తిత్వం, యేసు మనస్సు, యేసు వైఖరి ఇవన్నీ శిష్యులు నేర్చుకున్నారు. వారికి యేసుతో సన్నిహిత సహవాసమున్నది. పరిశుద్ధాత్మ ఈ రోజున యేసు వ్యక్తిత్వాన్ని క్రైస్తవ నాయకులలో ప్రకల్పన చేస్తాడు. అలా చెయ్యనివ్వాలి. యిత్రో చేసిన నాయకత్వ ప్రసంగంలో కొన్ని అంశాలను మనం అంగీకరించవచ్చు. 1, క్రైస్తవ నాయకుడు సామర్థ్యము కలిగి ఉండాలి. 2, దైవభక్తి గలవాడై ఉండాలి.
3. సత్యవంతుడై ఉండాలి, నీతి నిజాయితీ గలవాడై ఉండాలి. 4. న్యాయం తీర్చే వ్యక్తి అయి ఉండాలి, ఇతరులకు మంచి మాదిరి అయి ఉండాలి. సోదరీ సోదరులారా, ఈ 4 సాధారణ నియమాలు. ఇవి అందరికీ వర్తిస్తాయి. శక్తి, సామర్థ్యం, భక్తి, సత్యసంధత, నిస్వార్థం వీటిని మించి క్రైస్తవ నాయకుడు క్రీస్తు మనస్సు గలవాడై ఉండాలి. యేసుక్రీస్తు యొక్క నాయకత్వ లక్షణాలు పరిశుద్ధాత్మ విశ్వాసిలో ఏర్పరుస్తాడు. 23వ వచనంలో యిత్రో ఒక మాట అన్నాడు, నేను ఏదో చెప్పానని నీవు చెయ్యవద్దు. దేవుడు ఎలాగు చేయడానికి నీకు సెలవిస్తే అలాగే చెయ్యి. అనగా యిత్రో తన ఉద్దేశ్యాలు బలవంతాన మోషే మీద రుద్దలేదు. లోకంలో జ్ఞానులిచ్చే సలహాలు మనం వినవచ్చు, కాని వాటిని వడపోతపోయాలి. అందులో దేవుడు ఆమోదించిన అంశాలు మాత్రమే తీసుకోవాలి, మిగతావి విడిచిపెట్టాలి. ఆ మాటకొస్తే మోషే ఈజిప్టు విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడు. అయితే తాను నేర్చుకున్నదంతా వడపోత పోశాడు. దానియేలు బబులోను జ్ఞానమంతా నేర్చుకున్నాడు, గాని దానిని దేవుని పద్ధతిలో వడపోత పోశాడు. దేవుని జ్ఞానానికి భిన్నమైన దానిని విసర్జించాడు. దేవుని నడుపుదలకు వ్యతిరేకమైన భోజనం కూడా అతడు మానేశాడు. క్రైస్తవ నాయకులు తమ దేశ సంస్కృతిలో నుండి అంతా తీసుకోకూడదు. యేసుక్రీస్తు ప్రబోధాలకు భిన్నమైన వాటిని విసర్జించాలి. ఈ సందర్భంలో మా శ్రోతలకు మరో వాస్తవాన్ని ఎత్తి చూపగోరుతాము. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 17వ వచనం ప్రకారం దేవుడు 70 మంది నియామకాన్ని ఆమోదించినట్లు రాయబడింది. దేవుడన్నాడు, నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచుతాను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరించాలి. దీన్ని బట్టి దేవుడు యిత్రో చెప్పినదంతా ఆమోదించాడని కాదు, తన సేవకుని పొరపాటును కూడా దేవుడు ఆశీర్వాదంగా మార్చాడని గ్రహించాలి. అసలు దేవుడు మోషేను యాజకునిగా ప్రవక్తగా చేయాలనుకున్నాడు. కాని మోషే కోరుకున్నందున యాజకత్వం అహరోనుకు చెందింది. దైవసేవకుడు ఒక తప్పు చేసినప్పుడు శ్రేష్టమైంది పోగొట్టుకుంటాడు గాని దేవుడు దాని తరువాతది శ్రేష్టమైందే ఇస్తాడు. ఇది చరిత్రలో మనము నేర్చుకునే సత్యమే. మోషేను గురించి హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం ఒక మంచి మాట చెప్తున్నది.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకమైనవాడు. మోషేలో స్వార్థం బొత్తిగా లేదు. తన సొంత పిల్లలకు అధికారం కట్టబెట్టాలని మోషే ప్రయత్నించలేదు. ఏలీ కుమారులు ఏమయ్యారు? సమూయేలు కుమారుల గతి ఏమైంది? దైవ సేవకులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మోషే విధానాన్ని నేర్చుకోవాలి. దైవసేవలో తన స్వంత పిల్లలని ఇతరుల పిల్లలని పక్షపాత బుద్ధి ఉండకూడదు. మోషే గొప్ప నాయకుడు, గొప్ప పరిచారకుడు. ఎల్లప్పుడూ తన జాతి మొత్తాన్ని గురించి, వారి శ్రేయస్సును గురించి మాత్రమే తలపోశాడు. మోషే నిరాడంబర జీవి. దేవుని ధర్మశాస్త్రాన్ని అందుకొని ప్రజలకిచ్చిన మహనీయుడు. అతనిలో వేషధారణ ఏ కోశానా లేదు. శరీరానుసారమైన కోరికలు అతనికి లేవు. తనను గురించి ఎన్నడూ గొప్పలు చెప్పుకోలేదు. తన స్వంత ప్రయోజనం కోసం తన అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు. తన కుటుంబమని, తన బంధువులని, స్నేహితులని పక్షపాతం చూపలేదు. అతడు నిష్కళంక జీవి. ఒక్కసారి మాత్రం ప్రజలతో విసిగిపోయి దేవుడు రాతితో మాట్లాడమంటే దాన్ని కొట్టాడు. ఆ ఒక్క పొరపాటును బట్టి వాగ్దత్త భూమిలో తాను స్వయంగా ప్రవేశింపలేకపోయాడు. పరలోకమంతా ఏకీభవించి మోషేను ప్రశంసించింది. అతడు గొప్ప దైవజనుడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు. మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడు, ప్రధాన యాజకుడు అయిన యేసు మీద లక్ష్యముంచండి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు యేసుక్రీస్తు కూడా తనను నియమించిన వానికి నమ్మకంగా ఉన్నాడు. ప్రతి ఇల్లు ఎవడైనా ఒకని చేత కట్టబడుతుంది. సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్లు యేసుక్రీస్తు మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడ్డాడు. మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. గమనించారా? మోషే వ్యక్తిత్వం యేసుక్రీస్తును ప్రతిఫలిస్తుంది. యేసుక్రీస్తు ఎంత ఘనుడో చూడండి అంటూ హెబ్రీ పత్రికలో ఇదే నినాదం మారుమోగుతుంది. Bible లోని గొప్ప భక్తులందరూ ఆయా సుగుణాలలో యేసుక్రీస్తును ఛాయామాత్రంగా మనకు కనపరుస్తారు. ఈ రోజున యేసుక్రీస్తు మనకు అనుగ్రహించిన గొప్ప వరం చెప్పశక్యము కాని దేవుని వరం యేసుక్రీస్తే.
నిర్గమకాండంలో మనకు స్పష్టంగా కనిపించే దర్శనం ఒక్కటే: Yohova యే ఏకైక దేవుడు, సత్యదేవుడు. మోషే యిత్రో చేత ఈ సత్యాన్ని ఒప్పించాడు. అలాగే మనం కూడా రక్షణ లేని మన బంధుమిత్రాదుల చేత ఈ సత్యాన్ని ఒప్పించాలి. మన జీవితంలో దేవుడు ఏమి చేశాడో వారికి చూపించాలి. మన ఆధ్యాత్మిక ప్రభావం వారి మీద పడేట్లు చూడాలి. ఈ అధ్యాయంలో 12వ వచనంలో మోషే మామ అయిన యిత్రో ఒక దహన బలిని ఇతర బలులను దేవునికి అర్పించాడని, ఆ విందులో మోషే మామ ఇశ్రాయేలీయుల పెద్దలందరూ అహరోను పాల్గొన్నారని చెప్పబడింది. వారంతా దేవుని సన్నిధిలో భోంచేశారు. ఇశ్రాయేలీయులు సహవాసం చేసే విధానమిదే. దహనబలి అర్పిస్తారు, అందులో కొంత తీసుకుని దేవునికి నైవేద్యంగా అర్పిస్తారు. సోదరీ సోదరులారా, యిత్రో మోషేల సంభాషణ దేవుని వాక్యంలో, ముఖ్యంగా ఈ అధ్యాయంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. నాయకత్వ బాధ్యతలు నమ్మకమైన విశ్వాసులతో పంచుకోవడం మంచిదే, కాని సరైన అవగాహన ఉండాలి. తోటివారిని పనిలో సుశిక్షితులను చేయడానికి మాత్రమే బాధ్యతలు పంచాలిగాని ఈ నాయకుడు హాయిగా కాలక్షేపం చేయటానికి కాదు. అన్ని పనులు నేనే చేస్తాను అనే నాయకుడు ఇతరులనెవరినీ నమ్మలేకపోతున్నాడు అని అర్థం. అది సరైన క్రైస్తవ మనస్సు కాదు. ఎవరినీ నమ్మకపోతే నాయకుడు సేవ చెయ్యలేడు, ఇతరులతో సరైన సంబంధాలు పెంపొందించుకోలేడు. ఈ విషయంలో 1 కొరింథీ 13వ అధ్యాయంలోని ఒక్క మాటను మా శ్రోతల దృష్టికి తెస్తాము. ప్రవచించే కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతా ఎరిగినవాడవైనా, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడవైనా, ప్రేమ లేనివాడవైతే నీవు వ్యర్థుడవు. ప్రేమ అన్నిటికీ తాళుకుంటుంది, నమ్ముతుంది, నిరీక్షిస్తుంది. అలా కాని పక్షంలో సేవకుడు వ్యర్థుడవుతాడు. సేవ జరగవచ్చు, అనేకులు ప్రయోజనం పొందవచ్చు, కాని వ్యక్తిగతంగా సేవకునికి ప్రయోజనముండదు. అతని మాటలు మోగే కంచు, గణగణలాడే తాళం. దేవుడు మనకు మోషేలాంటి నాయకులను, క్రీస్తు మనస్సు నెరిగిన సేవకులను దయచేస్తాడని నిరీక్షిద్దాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.